Pawan Kalyan బీజేపీతో కలిసి నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అటు జనసేనకి ఇచ్చే సీట్ల విషయంలోనైనా ఏ నంబర్ ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి పూర్తిగా తన కనుసన్నలోనే చేసుకుంటూ వస్తున్నారు. చివరికి పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయాలనే అంశం కూడా చంద్రబాబు నాయుడు పర్మిషన్ అడిగే పోటీ చేయాల్సిన పరిస్థితి. సో ఇదే వైఖరి, ఇదే స్ట్రాటజీ బీజేపీ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ఎగ్జిక్యూట్ చేయడం కోసం మంచిగా గ్రౌండ్ రెడీ చేసి పెట్టుకున్నారు. దానికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారితో పాటు బీజేపీలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్ద మనుషులు కూడా పూర్తిగా సహకరించే సిద్ధపడి ఇక మొత్తం మన చేతుల్లోనే వచ్చేసింది, మనం ఎక్కడ కావాలంటే అక్కడ, ఎవరికి కావాలంటే వాళ్ళకు బీజేపీలో కూడా సీట్లు, జనసేనలో కూడా సీట్లు, మొత్తం మనం చెప్పినట్లే నడుస్తూ ఉంది అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్న వేళ ఒక భారీ ట్విస్టు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు, అది కూడా ఒరిజినల్ బీజేపీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీవ్రమైన తీవ్రమైన వ్యాఖ్యలు, ఆరోపణలతోటి నేరుగా బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారితో పాటు అదే కాపీ కాపీని ప్రధాని నరేంద్ర మోదీ గారికి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి కూడా పంపించారు. క్లియర్గా వాళ్ళు చెప్పింది, అధిష్టానంగా మీరు తీసుకున్న నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం, అయితే తీసుకున్న సీట్లలో కూడా ఎవరిని నిలబెట్టాలి అనేది పార్టీ ప్రమేయమే లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయం చంద్రబాబు నాయుడు గారే నిర్ణయిస్తూ ఉంటే, తనకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో, ఎవరైతే ఈ మధ్యన పార్టీలోకి వచ్చారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కోవటులుగా మన పార్టీలో ఉన్నారో వాళ్ళకే టికెట్లు పంచుతూ పోతూ ఉంటే బీజేపీ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగులుతుంది, భారీ మూల్యం చెల్లించుకోబోతున్నాం. ఎవరికి టికెట్ ఇవ్వాలి అన్నది బీజేపీ కార్యాలయం నిర్ణయించాలి, అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యాలయము చంద్రబాబు నాయుడు కాదు. అయినా తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్లకు, లేకుంటే ఇప్పుడిప్పుడు పార్టీ మారే వాళ్లకు టికెట్లు ఇచ్చి ఒరిజినల్గా ఫస్ట్ నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను నెగ్లెక్ట్ చేయడం ఏంటి అని చెప్పి ఒక లేఖ రాశారు. మనం కనుక ఇప్పుడు ఆయన ఏ ఏ సీట్లలో పోటీ చేయాలి అంటే ఆ సీట్లలో పోటీ చేసి అక్కడ ఎవరిని నిలబెట్టాలి అని చెప్పి ఆయనే నిర్ణయిస్తే, ఆయన అంటే చంద్రబాబు, ఆయనే నిర్ణయిస్తే మనం అక్కడే మనము వాళ్ళని పోటీ చేసేటట్లు అయితే అంతకు మించిన బీజేపీకి వెన్నుపోటు మరొకటి ఉండదు. వెన్నుపోటు అన్న పదం సుపరిచితం కదా, సో బీజేపీకి వెన్నుపోటు పొడుస్తారు ఈసారి అని చెబుతూ, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి దారుణమైన చరిత్ర ఉందో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి లేదో ఆ సీట్లు మాత్రం మనకు అట్ట కట్టబెడుతూ ఉన్నారు. అలా కుదరదు, మెయిన్ సీట్లే ఇవ్వాలి, ఎవరికి సీట్ ఇవ్వాలనేది బీజేపీ కార్యాలయం నిర్ణయించాలి. ఫస్ట్ నుంచి బీజేపీ కోసం పనిచేసిన వాళ్ళకు సీట్లు ఇవ్వాలి, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకు, ఇప్పుడిప్పుడే పార్టీలోకి వచ్చే వాళ్ళకు సీట్లు ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళైతే లేఖ రాశారు. ఒకవేళ దీని ప్రకారం అమిత్ షా కానీ లేకుంటే మోదీ కానీ దీని మీద కనుక ఏవైనా స్పందించి సీట్లు మళ్ళీ మార్చాల్సి వచ్చినా, లేకుంటే ఆ సీట్లలో వేరే వాళ్ళు పోటీ చేయాల్సి వచ్చినా చంద్రబాబు నాయుడు గారికి డెఫినెట్లీ పంచే పొత్తు అన్నది అండ్ తన స్ట్రాటజీస్ అన్నవి పూర్తిగా కంట్రోల్ తప్పిపోతాయి అని చంద్రబాబు గారిలో అయితే ఒక రకమైన భయం నెలకొన్నట్లే ఉంది. సో తనకు అనుకూలమైన మనుషులు బీజేపీలో ఎవరైతే ఉంటారో వాళ్ళని రంగంలోకి దించి ఈ గాయానికి ఆయింట్మెంట్ పూయించే పని బాబు గారు ఇప్పటికే మొదలుపెట్టినట్లుగా అయితే సమాచారం ఉంది. మరి.